నామమున మీకు వందనములు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారా? మీరు ఎల్లప్పుడూ బాగుండాలని ప్రభు పేరిట నా ప్రార్థనలో మిమ్మలను జ్ఞాపకం చేసుకుంటాను. ఈ లైవ్ చేయడానికి, మీ ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు క్రైస్తవంలో అయ్యుండొచ్చు, లేదా క్రీస్తును వ్యతిరేకంగా ఆయన గురించి మాట్లాడే వాళ్ళు అయ్యుండొచ్చు, ఎక్కువైపోతున్నారు. బయట వాళ్ళు మాట్లాడితే అది పెద్దగా కనిపించదు, కానీ క్రైస్తవులుగా బోధకులుగా ఉంటున్నటువంటి వారు మరి వాళ్ళు మాట్లాడినప్పుడు ఏమైపోతుందంటే అది తక్కువ స్థాయికి వెళ్ళిపోతుంది అనే విషయాన్ని మర్చిపోకూడదు. ఈరోజు జాన్ పాల్ అనే సహోదరుడు ఏమంటున్నాడు అంటే, ఒక సేవకుడు గురించి గొప్పగా చెప్పుకున్న, ఒక పాట గురించి గొప్పగా మాట్లాడుకున్న ఈ మనిషికి అసూయ అనేది ఏర్పడింది. ఎందుకు, ఎలా అంటే, ఈ జాన్ పాల్ అనే వ్యక్తి పాటలు రాయడము చేత కాదు, పాటలు పాడడము చేత కాదు, పాటలు పాడడం కానీ రాయడం కానీ చేత కాదు కాబట్టి ఈ వ్యక్తి విమర్శించడానికే పుట్టాడేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఒక సహోదరుడు ఆధ్యాత్మికంగా ఒక పాటను రాసుకున్నాడు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోట నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షమును నిలిచి జయమిచ్చువాడవు. అందులో ఏమైనా తప్పుందా? అందులో ఏదైనా పాపం ఉందా? అందులో ఏదైనా దేవుని దూషించింది ఏమైనా ఉందా? లేదు కదా. మరి నువ్వు నీ కోణంలో ఎందుకు ఆలోచిస్తున్నావు? నీకు అంత జ్ఞానము, అంత తెలివి లేదేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఒక పాటను ఆధ్యాత్మికంగా రాసినప్పుడు ఆధ్యాత్మికంగా దాన్ని అలవర్చుకోవాలి, తీసుకోవాలి, స్వీకరించాలి. ఎందుకు అసూయ కలిగింది నీకు? నీకన్నా ఎక్కువ మందికి తెలిసాడనా? లేదా నీకన్నా నువ్వు చేస్తున్నటువంటి వీడియోల కన్నా ఎక్కువ మందికి రీచ్ అయ్యాడనా? ఎందుకు నీకు అంత అసూయ? ఒక వ్యక్తి ఎదిగితే, ఒక వ్యక్తి పైకొస్తే ఈరోజు నువ్వు ఏం చేస్తున్నావు? విషము కక్కుతున్నావు. ఎందుకు విషం కక్కుతున్నావు అంటే, మొట్టమొదటిగా నీకు దేవుణ్ణి స్తుతించడం తెలుసా? తెలీదు నీకు. దేవుణ్ణి మహిమపరచడం కానీ, దేవుణ్ణి ఘనపరచడం కానీ, దేవుణ్ణి కీర్తించడం కానీ, దేవునికి స్తుతులు అర్పించడం కానీ నీకు తెలియదు. నీకు తెలిసిందల్లా ఏది అంటే విమర్శించడము, ఎక్కడ తప్పులుంటాయో ఆ తప్పులను బట్టి మాట్లాడడము. నేనే జ్ఞానిని అని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఆ జ్ఞానము ఎంతో కాలం నిలవదు అనే సత్యాన్ని మర్చిపోకన్నా.
ఎందుకంటే ఆయన ఆధ్యాత్మిక రాసుకున్నాడు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు అని ఆయన రాసుకున్నప్పుడు నీ నామమునికే మహిమ తెచ్చుకుందువు అన్నాడు. మరి ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు అంటే నువ్వు దేని దేనికి పోలిస్తావు దీనిను? నువ్వు చేసిన ఆహా పనులకి ఏమన్నా పోలిస్తున్నావా? తప్పు కదా పోల్చడము. అది ఒక వ్యక్తి, ఒక అన్యుడు కావచ్చు, లేదా క్రైస్తవుల్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఆ పాటను మనస్ఫూర్తిగా తమ్మును తాము మర్చిపోయి దేవుని చూస్తూ పాడుతున్నటువంటి పాట, ఆనందముతో పాడుతున్నటువంటి పాట. ఇప్పుడు ఆ పాటను బట్టి నువ్వు విమర్శించావు అంటే నీలో ఎంత అసూయ ఉందో, ఎంతగా నువ్వు నీలో ఆ అసూయను ఏం చేస్తున్నావు, నువ్వు దాచిపెట్టుకుని కక్కుతున్నావు అప్పుడప్పుడు అప్పుడప్పుడు సేవకుల మీద, ఇలా పాటలు రాసినటువంటి వాళ్ళ మీద. కథ మొత్తం మార్చగలవు అంటే పాప జీవితంలో నుంచి పరిశుద్ధ జీవితంలోనికి మార్చగలడు. తెలుసా నీకు? ఇక్కడ మనం చూస్తే నీ నామమునికే మహిమ తెచ్చుకుందు. మరి ఆయన మా నామమునే కదా మహిమపరిచేది. ఏ నిన్ను మహిమపరచాలా, లేకుంటే నీ యూట్యూబ్ ఛానల్లో మహిమపరచాలా? ఏమైనా తలకాయ ఉందా చెప్పండి? ఆ రోజు ఒక్కొక్క సేవకుని గురించి మాట్లాడావు, ఈ రోజేమో ఈ సేవకుడు లేదా ఈ యొక్క సహోదరుడు పాట పాడితే మంచిగా ఆ పాటను బట్టి దేవుణ్ణి అందరూ మహిమపరుస్తుంటే, ఒక క్రైస్తవుల్లో నీలాంటి తక్కువ చేసి మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరు లేరు. ఎంతగా మీరు దిగజారిపోయారు, దిగజారిపోయారన్న ఆలోచన చేసుకోండి, ఆలోచన చేసుకోండి. ఆ పాటలో ఏమి తప్పు లేదే. ఆ పాటలో ఆ పాటను చూస్తున్నప్పుడు కానీ, ఆ పాటను వింటున్నప్పుడు కానీ అందులో మాకు లోకానికి సంబంధించింది ఏది కనబడలేదే. నీకెలా కనిపించింది అంటే ఇంకా నువ్వు ఆధ్యాత్మికంగా ఎదగలేదు, ఇంకా నీ ఆలోచనలు లోకానుసారంగా ఉన్నాయి, నీ జీవితము లోకానుసారంగా ఉంది, నీ బ్రతుకు లోకానుసారంగా ఉంది. కాబట్టి ఆ ఆధ్యాత్మికమైనటువంటి కళ్ళు నీకు తెరవబడాలి. ఇప్పటి వరకు ఆధ్యాత్మికమైన ఆధ్యాత్మికమైనటువంటి కళ్ళు నీకు తెరవబడలేదు అంటే నీ కళ్ళు ఏమైపోయాయి? కూరుకుపోయాయి, కూరుకుపోయాయి. ఇప్పటికైనా కళ్ళు తెరచు, కళ్ళు తెరిచి వాక్యాన్ని బోధించు సహోదరా. ఎందుకని ఇలా విమర్శించుకుంటూ పోతావు? పోనీ దానివల్ల నీకేమైనా లాభం ఉందా? ఆ యొక్క కొన్ని నిమిషాలు దాని గురించి మాట్లాడవు, ఏమైనా ఎవరైనా ఇస్తామన్నారా? ఎందుకు ఇలా తప్పుగా ప్రచారము చేస్తున్నావు? అది సాతానది కదా. ఒకవేళ సాతాను నీలో ఏమైనా దూరాడా? ఆలోచన చేయండి. అంటే ఆ పాటను చూసినప్పుడు నీకెందుకు అంత అక్కస్సు, ఎందుకు అంత అసూయ కలిగింది అన్నదే నా బాధ, నా బాధ. కొన్నిసార్లు కొన్ని యాంకర్స్ అడిగినటువంటి క్వశ్చన్లకు మీరు బాగానే ఆన్సర్ ఇస్తారు. అప్పుడు నేను అనుకుంటా అన్నకి జ్ఞానం బాగుంది అని. మళ్ళా ఇలాంటివి చేసినప్పుడు ఏంటి ఈ విధంగా తయారైపోయాడు ఈ మనిషి అనిపిస్తుంది. ఎందుకని ఆధ్యాత్మికంగా బలపడుతున్నటువంటి వాళ్ళని వెనక లాగకూడదన్న, ఆధ్యాత్మికంగా బలపడుతున్నటువంటి వాళ్ళని పడిపోయే విధంగా చేయకూడదు. ఆ పాటను అన్యులకు పెట్టినప్పుడు సంతోషిస్తారు వాళ్ళు కూడా. కథ మార్చ అంటే నా బ్రతుకును కూడా మారుస్తాడా దేవుడు, నా జీవితాన్ని మారుస్తాడా దేవుడు, నా యొక్క కుటుంబాన్ని మారుస్తాడా దేవుడు, నా పరిస్థితులను మారుస్తాడా దేవుడు? ఎస్, మారుస్తాడేమో. అలా మార్చినప్పుడే కదా నువ్వు ఈరోజు క్రైస్తవంలోకి వచ్చింది. నిన్ను కూడా ఆ రోజు ఒక వ్యక్తి ఎవరో పెట్టి ఏదో పెట్టి విమర్శించి ఉంటే ఎలా ఉండేవాడివి ఒకసారి ఆలోచన చేయి. కాబట్టి మీరు తప్పు చేస్తున్నారు, తప్పును సరి చేసుకోండి, మీ తప్పును దిద్దుకోండి, క్షమాపణ అడగండి. దేవుని ఆధ్యాత్మిక లేదా ఆత్మ సంబంధమైనటువంటి వారితో పొత్తు వద్దు నీకు అని మనవి చేస్తున్నాను. దేవుడు నిన్ను క్షమించాలి. వాక్యం చెప్పుకుంటూ వెళ్తున్నారు కాబట్టి దాన్ని దేవుడు ఆశీర్వదించాలి. ఇంకా ఉన్నత స్థానంలో మీరు ఉండాలి, దిగజారిపోకండి. మీకు మీకు చెప్పేంత గొప్పవాడు కాకపోవచ్చు, కానీ కొన్ని విషయాలు విన్నప్పుడు బాధ అనిపిస్తుంది. అందుకే వీడియో మాట్లాడినా ఒకవేళ మీ మనస్సు నొచ్చుకొని ఉన్నట్లయితే దేవుని దగ్గర, ఆ పాట రాసినటువంటి అన్న దగ్గర క్షమించమని అడిగి, ఇక మీదట తప్పుగా ప్రచారము చేసే వాళ్ళని కావచ్చు, తప్పుగా వాక్యాన్ని బోధించే వాళ్ళని కావచ్చు, దాని గురించి మాట్లాడు, ఓకే, నో ప్రాబ్లం. కానీ ఆధ్యాత్మికంగా వెళ్తున్నప్పుడు అదే ప్రకారంగా చూసుకోవాలి, ఎలా పడితే అలా చూసుకోవడానికి వీల్లేదు అని మనవి చేస్తూ ఇక్కడితో ముగిస్తున్నాము. God bless you.